అన్నిటికీ మించి ఎన్నో తుఫానుల్లో సమర్థవంతంగా పనిచేసి ఒక రకంగా బయటికి చెప్పకపో చెప్పకపోయినా ఎక్కడ తుఫాను వచ్చినా చంద్రబాబును సలహా సలహాలు తీసుకునే వ్యక్తి చంద్రబాబు నాయుడు. అలాంటి చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ కొత్తగా రాష్ట్రం విడిపోయిన తర్వాత ఏర్పడి ఏర్పడగానే విశాఖపట్నాన్ని వణికించిన తుఫాన్ను కూడా ఆయనే ఎదుర్కోవాల్సి వచ్చింది. పది రోజులు అక్కడే మకాం వేసి మళ్ళీ అదే చంద్రబాబు నాయుడు ఈ మొంథా తుఫాన్ని ఎదుర్కోవాల్సి వచ్చింది వస్తుంది. మధ్యలో కొన్ని తుఫాన్లు వచ్చాయి. మళ్ళీ శ్రీకాకుళం జిల్లా ఉత్తరాంధ్ర మొత్తాన్ని వణికించిన తుఫాన్లు చూసాం మనం. ఇట్లా చాలా వచ్చినా కూడా ఇది కొంచెం సివియర్గా ఉంటుందని చెప్తున్నారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిర్మించారు. మరి అవి ఉన్నాక కూడా వరదలు ఎలా వచ్చాయని ఇక్కడ సందేహించాల్సిన అంశం.
పదేళ్ల క్రితం విశాఖ భయానక వాతావరణాన్ని చూసింది. నగరంపై హుదూద్ తుఫాన్ విరుచుకుపడింది. రెండు విడతల్లో విరుచుకుపడ్డ ప్రచండ గాలులకు నగరం చిగురుటాకులా వణికింది. రెండు వేల పద్నాలుగు అక్టోబర్ ఏడున విశాఖ నగరంపై హుదూద్ తుఫాన్ విరుచుకుపడింది. గంటకు నూట యాభై నుంచి రెండు వందల కిలోమీటర్ల వేగంతో వీచే ప్రచండ గాలులతో విధ్వంసం సృష్టించింది. తొలుత ఒకవైపు నుంచి ఈదురుగాలులు వీచాయి. కాసేపటి తర్వాత గాలుల దిశ మారింది. మరో డైరెక్షన్లో ప్రచండ గాలులతో విధ్వంసం కొనసాగింది. అయితే పగటిపూట తుఫాన్ తీరం దాటడం వల్ల జనం జాగ్రత్తలు తీసుకోగలిగారు. విశాఖ నగరం మీదుగా సూపర్ సైక్లోన్ తీరం దాటడం అదే తొలిసారి. ఇక హుదూద్ దెబ్బకు దాదాపు ఐదు వేల కోట్ల రూపాయల ఆస్తి నష్టం జరిగింది.